ఆచార్యకరుడి అని క్రీస్ తీయస్ నామంలో మీ అందరికి ఉదయ కాలపు శుభాలు వందనాలండి ఒక వాక్యాన్ని చదువుకుని ఉదయ కాల్పు ధ్యానం మొదలు పెడదాం ఆది కాండం ఐదో అధ్యాయం ఇరవై రెండో వచ్చిన చదువుదాం హాను మెతుశాలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుస్తూ కుమారులను కుమార్తెలను కనేను ఈ వచనంలో భక్తుడైనటువంటి హాను గురించి మనం చదువుతున్నామండి హానోకు దేవునితో నడిచాడు అని రాయబడి ఉందండి మూడు వందల సంవత్సరాలు దేవునితో కలిసి నడిచినటువంటి ఒక గొప్ప అనుభవం కలిగినటువంటి వ్యక్తిగా ఈ వాక్యంలో హానూ గురించి మనం చదువుతున్నాం ఎంత గొప్ప విషయమో కదా ఒకటి కాదు మూడు కాదు ముప్పై సంవత్సరాలు కాదు మూడు వందల ఏకంగా హానోకు వెనుకడుగు వేయకుండా దేవునితో కలిసి నడిచినటువంటి గొప్ప భక్తుడుగా మనం చూస్తూ ఉన్నాం అతనికి కుమారులు ఉన్నారు కుమార్తెలు ఉన్నారు కుటుంబ బాధ్యతలు కూడా ఉన్నాయి అయినా కూడా ఆ బాధ్యతలన్నీ చూసుకుంటూ కూడా దేవునితో కలిసి నడిచినటువంటి వ్యక్తిగా మనం చూస్తున్నాం దేవునితో కలిసి ఎంత సుదీర్ఘ కాలం నడవాలి కలిసి జీవించాలి అంటే ఏ విధంగా ఉండాలో ఏ విధంగా జీవించాలో ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి మూడు విషయాలు మనం ధ్యానం చేద్దామండి మొదటిగా ఆది కాను పన్నెండు అధ్యాయం ఐదు వచ్చిన ప్రకారంగా ఇద్దరు వ్యక్తులు కలిసి నడవాలంటే వారిద్దరి మధ్య నమ్మకం లేదా విశ్వాసం ఉండాలని అర్థమవుతుందండి ఉదాహరణకి అబ్రహాముని దేవుడు పిలిచినప్పుడు నేను నీకు చూపించే దేశానికి వెళ్ళమన్నప్పుడు అతనితో పాటుగా అతని భారీ కూడా బయలుదేరిందండి కలిసి ప్రయాణం చేసిందనమాట నా భర్త ఎక్కడికి తీసుకెళ్ళిపోతాడో ఏమో అని సందేహించలేదండి అబ్రహాము ఏమో దేవుని నమ్మాడు శార నమ్మింది అనమాట అదేవిధంగా హానోకు దేవుణ్ణి నమ్మాడు దేవునితో కలిసి నడిచాడు దేవుని అంత పూర్తిగా నమ్మిక ఉంచాడని హెబ్రీ హెబ్రి గ్రంథం పదకొండు అధ్యాయం ఐదు వచ్చినో చదువుతాం అనమాట దేవునితో కలిసి నడవాలంటే దేవుని మీద అచంచలమైనటువంటి విశ్వాసం లేక నమ్మకం కలిగి ఉండాలండి ఎవ్రీ గ్రంథం పదకొండు అధ్యం ఆరోచనని చదివితే హానో గురించి మాట్లాడుతూ ఒక చక్కని మాట వ్రాయబడి ఉంది విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడయి ఉండుట అసాధ్యము అని వ్రాయబడి ఉంది కాబట్టి హానోకు దేవుని అందు పూర్తిగా నమ్మిక ఉంచి దేవునితో కలిసి నడిచాడు కాబట్టి మనం కూడా హానోకు వెళ్ళి దేవునితో కలిసి నడవాలి దేవుని అందు సంపూర్ణమైనటువంటి నమ్మకంతో మనం జీవి ప్రభుతో కలిసి నడవాలండి అలాగే రెండవదిగా లోకాస్త ఇరవై నాలుగు అధ్యాయము పదమూడు నుంచి పద్నాలుగు వచ్చినా మనం చదివితే గనక ఇద్దరు వ్యక్తులు కలిసి నడవాలంటే వారిద్దరి మధ్య మంచి సంభాషణ కలిగి ఉండాలండి ఎందుకంటే మాట్లాడుకోకుండా ఇద్దరు వ్యక్తులు కలిసి ప్రయాణం చేయలేరు కదా ఎమ్మాయిని అనేటువంటి మార్గంలో నడుస్తున్నటువంటి ఇద్దరు వ్యక్తులు ఎరుసలేమ్ జరిగినటువంటి సం సంగతుల గురించి వారు సంభాషించుకుంటూ కలిసి నడుస్తూ ఉన్నారని లోకాస్వార్త ఇరవై నాలుగు అధ్యయంలో చదువుతాం అదే విధంగా కూడా నండి దేవునితో నడిచాడంటే హానోకు ప్రతి రోజు కూడా దేవునితో మాట్లాడేవాడు అని అర్థం ఈ రోజు మరి ఈ విషయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు మనకి ఏమర్థం అవుతుంది మనం కూడా దేవునితో సంభాషణ చెయ్యాలి దేవునితో మాట్లాడాలి అంటే ప్రార్థన చెయ్యాలని అర్థం అండి ప్రార్థన అంటే దేవునితో మాట్లాడటం మనం కూడా హానుకు వెళ్ళి ప్రతిరోజు కూడా ప్రార్థన చేసేటటువంటి అనుభవం కలిగి ఉండాలి మూడవదిగా ఆమోస్ గ్రంథం మూడో అధ్యాయం మూడో వచ్చిందని చదివినట్లయితే ఇద్దరు వ్యక్తులు కలిసి నడవాలంటే వారిద్దరి మధ్య సమ్మతి కలిగి ఉండాలి ఒక అగ్రిమెంట్ వారిద్దరి మధ్య ఉండాలండి ఇద్దరు వ్యక్తులు ఒకరితో ఒకరు ఏకీభవించకుండా ఒకరి అభిప్రాయాలు ఒకరు ఒకరి ఇష్టాలు ఒకరు పంచుకోకుండా కలుసు కలి కలుపుకోకుండా లేకపోతే ఒకరి ఆలోచనలు ఒకరు గౌరవించుకోకుండా కలిసి నడవలేరండి ఖచ్చితంగా హానోకు కూడా దేవుని ఆలోచనలకు దేవుని మాటలకు ఏకీభవించాడు సమ్మతించాడు అని అర్థం అనమాట అంటే దేవుని ఆజ్ఞలకు దేవుని చిత్తానికి ఏకీభవించి లోబడి హానోకు దేవునితో నడవగలిగాడు మనం కూడా హానోకు వెళ్ళి దేవునితో కలిసి నడిచే అనుభవాన్ని కలిగి ఉండాలండి దేవునితో అనుదినము సహవాసం చేసేటటువంటి వారంగా ఉండాలి మూడు అనుభవాలు మనం ధ్యానం చేస్తాం హానుకు దేవుని అందు నమ్మిక ఉంచి దేవునితో కలిసి నడిచాడు హానుకు దేవునితో సంభాషణ చేస్తూ కూడా దేవునితో కలిసి నడవగలిగాడు అలాగే హానుకు దేవుని ఆలోచనలతో దేవుని మాటలతో ఏకీభవించి సమ్మతించి దేవునితో కలిసి నడిచాడు అందుకే హానుకు దేవుని అందు మరి గొప్ప భక్తుడిగా విశ్వాస వీరుడిగా పరిగణించబడుతూ ఉన్నాడు అదే విధంగా మరి మనం కూడా అనుదినము దేవునితో మరి నడిచేవారుగా దేవునితో సహవాసం చేసేవారుగా ఉండాలి అని దేవుడు ఆశపడుతూ ఉన్నాడండి అలాంటి దైవ కృప మరి మనందరికీ కూడా కూడా ఉదయకాల సమయంలో సమృద్ధిగా అనుగ్రహించబడును గాక ఆ గాడ్ బ్లస్ యు